ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఆదివారం మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియరోజమ్మ, రాష్ట్ర మైనార్టీ నాయకులు మహమ్మద్ నిజాముద్దీన్, మండల మైనార్టీ నాయకులు ఎండి జలాలుద్దీన్, బండ్లమూడి ప్రసాద్, ఎడ్ల రామారావు, మస్తాన్వలి, ఎక్కత్వలి, సాదిక్, చిలువూరు ఏసుపాదం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కలిసి విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులు అర్పించాం. తెలుగుదేశం పార్టీని స్థాపించింది నందమూరి తారక రామారావు గారు. పేదలకు కేజీ బియ్యం రెండు రూపాయలకే ఇచ్చి కడుపు నిండా భోజనాన్ని పెట్టారు. ఎన్నో సినిమాలు చేసి ప్రజల గుండెల్లో ఉండిపోయారు. ఎన్నో అవార్డులు సాధించారు. తారక రామారావు గారి ఆశయాలను, సిద్ధాంతాలని మనందరం ముందుకు సాగిద్దాం.
ముప్పై వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడుకున్నాము, మంచిగా చేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా మరి తెలుగుదేశం స్థాపించిన ఎన్టీ రామారావుకి ధన్యవాదాలు. మరి ఆయన గారు చేసిన కాడి నుంచి మన గ్రామాలు ఎంతో మంచిగా అభివృద్ధి చేస్తున్నాము. మరి దాని నిమిత్తం ఇంకా మనము చల్లగా ముందుకు పోవాలని ఈ సంవత్సరం అంతా అందరినీ దేవుడు దీవించాలని కోరుతున్నాను.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి కూటమి ప్రభుత్వం తరపున నాయకులందరూ ఈరోజు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. ఎన్టీఆర్ చేసిన ఆశయాలను మనసు పెట్టు మనసులో పెట్టుకొని మనందరం ఎన్టీఆర్కి కృతజ్ఞతలు తెలియచేయాలని కూటమి ప్రభుత్వంకి ధన్యవాదాలు.
దుగ్గిరాల మండల పార్టీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తొలుత పార్టీ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తదుపరి శివాలయం సెంటర్ వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు తెలపగా, city bus stand centre, Railupeta Bosubomma centre వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, మండల బీజేపీ అధ్యక్షులు అడపా వెంకట్రావు, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి డైరెక్టర్ తాళ్ల అశోక్ యాదవ్, మండల సమైక్య అధ్యక్షురాలు యార్లగడ్డ శ్రీలక్ష్మి, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణ ప్రసాద్, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, ఎన్ఆర్ఐ పీ ఫోర్ సభ్యులు జంపాల సుబ్బారావు, దోస్తు సభ్యులు గద్దే వాసు, సొసైటీ డైరెక్టర్ పఠాన్ జున్ను ఖాన్, పార్టీ నాయకులు పసుపులేటి రవి యాదవ్, ఏమినేని కోటేశ్వరరావు, నర్రా శ్రీనివాసరావు, ఉన్నం బాబురావు, తాడిబోయిన ఏడుకొండలు, పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, ఎద్దు ప్రసాద్, నాయుడు బాబురావు, పసుపులేటి వరదరాజులు, కొంగర సుధీర్, జంపాల రవీంద్ర, కరీముల్లా, కేశంనేని వాసుబాబు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత నరసింహారావు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు జాతి ముద్దబుడ్డ, యుగ పురుషుడు, ఆంధ్రుల ఆశాజ్యోతి అన్న ఎన్టీఆర్ గారి ముప్పై వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల కార్యాలయంలో ఆయనకి ఘనంగా నిర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా అన్న ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు తొమ్మిది నెలల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఎన్నిక కావటం అదొక దేశ దేశంలోనే చరిత్ర. అలాగే ఆయన చేసిన సంస్కరణలు, పెన్షన్ విధానం కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా ముందుకు తీసుకువెళ్ళటం కోసం ఆయన చేసిన కృషి కానివ్వండి, యువతని ప్రోత్సహిస్తూ రాజకీయాల్లోకి తీసుకురావటం కానివ్వండి, అలాగే ప్రతిదీ కూడా నారా ఎన్టీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆయన ఆయన సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను.
విశ్వవిఖ్యాత నటసార్వభౌమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో రైలుపేట సెంటర్లో ఆయన ఏవైతే ఆశయాలు చెప్పాడో, పేద బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలి, అలానే ఆయన వచ్చిన తర్వాతే రెండు రూపాయల కిలో బియ్యం అనే సంక్షేమ పథకం కానీ, జనతా పంచలు కానీ, ఆ రోజుల్లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం పేదలకి లేదా దళితులకి లేదా నిరుపేదలకి రెండు బొంగులు నాలుగు తాటాకులు ఇచ్చిన రోజుల్లోనే రూఫ్ కాంట్రాక్టు గృహాలు నిర్మించటం, అలానే అవ అవశే అశేష ఆంధ్రప్రదేశ్ కోసం అశేంత అశేష ఆంధ్రప్రదేశ్ జనాలు తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఢిల్లీ స్థాయిలో విశే విశేషమైనటువంటి కృషి చేసి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన స్థానం కల్పించడం, అలానే మదరాసీలుగా పిలువబడేటువంటి తెలుగు జాతిని తెలుగువారుగా ఆత్మాభిమానం పెంచే విధంగా దోహదపడుతూ అవన్నీ కూడా ఆయన ఆశయాల్లో ఒక భాగమే. ఈ రోజు ఆయన ఆశయాలని పెట్టుకుని ఏ రోజైతే ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చారో, తెలుగుదేశం పార్టీ స్థాపించారో, ఆనాటి నుండే అనేక బీసీ వర్గాలకి బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం రావటం, రాజకీయం అనేది తెరిచిన పుస్తకంలా చేసినటువంటి మహనీయుడు శ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా నేటి మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా